Chittoor జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈరోజు మధ్యాహ్నం మొగిలి ఘాటులో కంటైనర్ లోయలోకి దూసుకెళ్లడంతో సంఘటనా స్థలంలోనే ఒకరు మృతి చెందారు. బెంగళూరు నుండి పలమనేరు మీదుగా చిత్తూరుకు వెళ్తున్న కంటైనర్ మొగిలి ఘాటు ప్రమాదకరం మలుపులో అదుపు తప్పి లోయలోకి దూసుకెళ్లింది. ఈ ఘటనలో ఒకరు సంఘటనా స్థలంలోనే మృతి చెందారు. ఇద్దరు డ్రైవర్లతో బెంగళూరు నుండి బయలుదేరి వస్తున్న కంటైనర్ మొగిలి ఘాట్లోకి రాగానే వేగం కారణంగా అదుపు తప్పి లోయలకి బోల్తా పడినట్లు రాకపోకలు సాగించే వాహనదారులు తెలిపారు. ఈ సంఘటనలో ఒకరు మృతి చెందడంతో ఈ రహదారిలో రాకపోకలు సాగించే వాహనదారులు తీవ్ర భయాందోళనకు లోనవుతున్నారు. ప్రతిరోజు ఏదో ఒక రూపంలో ప్రమాదాలు జరుగుతూ ఈ రహదారిలో రాకపోకలు సాగించాలంటేనే భయం మొదలైందని వాహనదారులు వాపోతున్నారు. ప్రభుత్వం ప్రత్యేక చర్యలు చేపట్టి ప్రమాదాల నివారణకు ప్రత్యేక చర్యలు తీసుకోవాలని వారు కోరుతున్నారు. లేదంటే రాబోయే రోజుల్లో మరెన్ని ప్రాణాలు గాల్లో కలవాలో దేవుడికే ఎరకని వారు వాపోతున్నారు.